Hi guys, welcome to our channel Mrsisindri. పురాణాల ప్రకారం మనం అందరం కూడా నాగినీల గురించి వినే ఉంటాము. పలు సందర్భాలలో మన పెద్దవారు నాగినీల గురించి మనకు చెప్తూనే ఉంటారు. అలాగే పలు సినిమాలు, సీరియల్స్లలో నాగినీలని కూడా ఇప్పటికే మనం చూసాం కూడా. అలాగే నాగినీల గురించి మన పెద్దలు కూడా చాలా విషయాలు చెప్తూనే ఉంటారు. అయితే సీరియల్స్, సినిమాలో చూసినప్పుడు మాత్రం ఎంతవరకు నిజమో అన్న అనుమానం రాక మానదు. కానీ మన పూర్వీకులు చెప్పే కథలు, పురాణాల ప్రకారం నాగినీలు, నాగమణి నిజంగానే ఉంటాయేమో అన్న ఆసక్తి అప్పుడప్పుడు మాత్రం కలుగుతుంది. వజ్రాల కంటే విలువైన నాగమణి మన దగ్గర ఉంటే పాము కాటు వేయడానికి కూడా రాదని, అలాగే ధనవంతులు అవుతారని ఒక నమ్మకం ఎప్పటి నుంచో అయితే ఉంది. అలాగే నాగమణి చాలా విలువైనదే కాదు, మంత్రశక్తులు కూడా కలిగి ఉంటుందని హిందువుల యొక్క ప్రగాఢ నమ్మకం. ఇక నాగమణి గురించి తెలుసుకోవాలని మీకు ఉంటే ముందుగా నాగమణి కంటే నాగినీల గురించి కూడా తెలుసుకోవాలి. దీని వెనుక ఉన్న రహస్యం ఏమిటి అంటే, పాము తలలో ఎవరైనా రత్నం పెడతారా? లేదా నాగుపాములో రత్నం ఏర్పడే శక్తి నిజంగానే ఉందా? ఇంతటి శక్తివంతమైన నాగమణులు అసలు దొరుకుతాయా? అసలు నాగినీలు, నాగమణులు ఈ కాలంలో కూడా ఉంటాయా? నాగినీలలో నాగ అంటే మగ అని అర్థం, నాగిని అంటే ఆడ అని అర్థం. నాగ నాగినిలు తమ పాము రూపాన్ని మార్చుకునే శక్తి కలిగి ఉంటాయి. అంటే విషపూరితమైన పాము ఏదైనా ప్రాణంలోకి మారే శక్తి కలిగి ఉంటుంది. ఎక్కువగా ఇవి మనుషుల రూపంలోకే మారుతాయి. నాగుపాము కలిగి ఉండే రత్నాన్నే నాగమణి అని పిలుస్తారు. ఇది వజ్రం కంటే 1000 రెట్లు విలువైనదిగా ప్రచురితం అవుతుంది. నాగమణి హిందువుల పురాణాల ప్రకారం నాగుపాము తలపై ఆభరణంగా ఉండే దాన్ని నాగమణి అని పిలుస్తారు. ఈ నాగమణి గురించి వాయు, అగ్ని, విష్ణు, బ్రహ్మ పురాణాల్లో చాలా పలు సందర్భాల్లో ప్రస్తావించడం అయితే జరిగింది. ఇది అత్యంత శక్తివంతమైనది, అలాగే ఎంతో విలువైనది, మంత్రశక్తులు కలిగిన మణి అని హిందువుల యొక్క ప్రగాఢ నమ్మకం. మనలో చాలామంది ఈ నాగమణిని దొంగలించినందువల్ల పాము కాటుకు గురై తమ ప్రాణాలు కోల్పోయారని మన పురాణాలు చెబుతున్నాయి. అంటే నాగమణిని దొంగలించిన వాళ్ళపై పాము పగ తీర్చుకుంటుంది అని ఇక్కడ చెప్పవచ్చు. ఇక ఇదిలా ఉంటే నాగినీల్లో ఉండే విషం చాలా శక్తివంతమైనది.
ఇవి తమ శత్రువులకు కాటు వేసిన తక్షణమే మరణం సంభవిస్తుంది. 9 పవిత్ర రత్నాలలో నాగమణి కూడా ఒకటి. ఇది ఎలా రూపొందుతుంది అనేది చాలా పుస్తకాల్లో వివరించారు. స్వాతి నక్షత్రం రోజు వర్షం పడినప్పుడు ఆ వర్షపు బిందువు నాగుపాము నోట్లోకి వెళ్ళడం ద్వారా మణి రూపొందడం మొదలవుతుంది. నాగుపాములో మాత్రమే నాగమణి రూపొందే అవకాశం ఉంది. ఎందుకు అంటే నాగుపాము మాత్రమే భూమిపై 100 ఏళ్ళు ఉండగలుగుతుంది. నాగినిగా మారేసి ఒకసారి పాములో నాగమణి రూపొందింది అంటే ఆ పాము అద్భుతమైన శక్తి సామర్థ్యాలను సొంతం చేసుకుంటుంది. అప్పుడు మాత్రమే ఆ పాము ఏ రూపంలో అయినా మారగలుగుతుంది. అంటే మనిషి రూపంలోకి కూడా మారగలదు. నాగమణి ఎందుకంత శక్తివంతమైనది? నాగమణికి లేత నీలిరంగు ఉంటుంది. ఇది కేవలం చీకట్లో మాత్రమే బాగా మెరుస్తూ కనిపిస్తుంది. ఈ నాగమణి మన దగ్గర ఉండటం అదృష్టంగా భావిస్తాం. ఈ మణి ఉన్న వ్యక్తి సిరి సంపదలు పొందగలుగుతారు. ఎప్పుడైతే మణిని పాము నుంచి తొలగిస్తారో అప్పుడు ఆ నాగుపాము మరణిస్తుంది అని పురాణాల్లో చెప్పబడింది. అగ్ని పురాణం ప్రకారం భూగర్భంలో చాలా ప్రాంతాలు ఉంటాయి. అతల, వితల, సుతల, తలాలల, మహాతల, రసాతల, పాతాల అనే పేర్లతో 7 భూగర్భాలు ఉంటాయి. భూగర్భంలో దైత్య దానవులు భూగర్భంలో జీవిస్తారు. విష్ణువు కూడా భూగర్భంలోనే శేషనాగు రూపంలో ఉంటారు. శేషనాగు భూమిని తన తలపై మోస్తూ ఉంటుంది. వాయు పురాణం ప్రకారం పాములు, రాక్షసులు భూగర్భంలో జీవిస్తారు. అతల లోకాన్ని నామూచి రాక్షసులు, సుతల లోకాన్ని మహంబజ రాక్షసులు, వితల లోకాన్ని ప్రహ్లాద రాక్షసుడు, గజస్థల లోకాన్ని కాలనేమి రాక్షసుడు పాలిస్తాడు. మహాతల లోకాన్ని విరోచన్ రాక్షసుడు, శ్రీతల లోకాన్ని కేసరి రాక్షసుడు పాలిస్తాడు. పాతాళ లోకాన్ని బలి రాక్షసుడు పాలిస్తాడు. వాసుకి పాము అతిపెద్ద పాము. వాసుకి శ్రీతల లోకంలో జీవిస్తుంది. శేషనాగు పాతాళ లోకంలో జీవిస్తుంది. శేషనాగు కళ్ళు ఎరుపు రంగు తామర పువ్వుల్లా ఉంటాయి. ఇది 1000 తలలని కలిగి ఉంటుంది. శేషనాగుకి ఒక్కదానికి మాత్రమే ఇంతటి ప్రత్యేకత కలిగి ఉంటుంది. అనేక అనేక రంగుల్లో నాగమణి లభ్యమవుతున్నప్పటికీ ఎక్కువగా కనిపించేవి మాత్రం పసుపు, తేనె, లేత ఆకుపచ్చ, ఎరుపు, తెలుపు రంగుల్లో మాత్రమే ఎక్కువగా దర్శనమిస్తూ ఉంటాయి. పాములలో నిజంగానే మణి ఉంటుందన్న అపోహతో చాలామంది పాములని అమ్మి లక్షల కోట్లు సంపాదిస్తున్న వారు కూడా ఉన్నారు. ఖనిజ ప్రాంతాలు, నదీ ప్రవాహక ప్రాంతాలలో లేదా ఖనిజాలుండే ప్రాంతాలలో క్లోరోఫేన్ అనే ఒక ఫ్లోరైట్ ఖనిజం ఉంటుంది. ఇది చాలా రంగుల్లో దొరుకుతుంది. అలాగే దీనిని ప్రకాశిస్తూ కూడా ఉంటుంది. అలాగే దీనికి ప్రకాశించే గుణం కూడా ఉంటుంది. పగలు రాత్రిపూట నాగుపాములు వీటి వెలుగులలో పురుగులు, చిన్న చిన్న జంతువులను తింటూ ఉంటాయి. అలా వీటి చుట్టూ నాగుపాములు తిరగడం వల్ల వాటినే నాగుపాములు వదిలేసిన నాగమణులు అని కొంతమంది నమ్ముతూ ఉంటారు. అయితే నాగమణి ఉంది అని కానీ లేదు అని కానీ చెప్పడానికి ఎటువంటి ఆధారాలు లేవు. పురాణాల ప్రకారం మనం ఆలోచించినట్లయితే నాగమణి అనేది ఖచ్చితంగా ఉంది అని చెప్పవచ్చు. మొత్తంగా నాగమణి రహస్యంపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలపండి.